మన ప్రభువును రక్షకుడైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. హల్లెలూయా. నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. చాలు. ఆయన ఏం చేస్తాడంట? నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడంట. నేల మీద ఉన్న దరిద్రులు. దరిద్రులు ఎక్కడుంటారు? నేల మీదే కదండి. కట్టిక నేల మీదే కదా సాపేసుకుని పడుకునేది. అదే గొప్పవాళ్ళైతే మిద్దెల్లో, మేడల్లో, అంతస్తుల్లో ఉంటారు. దరిద్రులు, పేదవాళ్ళు, బీదవాళ్ళు నేల మీద ఉంటారు. అందుకే ఇక్కడ ఏం రాయబడి ఉంది? ఆ నేల మీద ఉన్న ఆ దరిద్రులను నేను పైకి తీస్తాను. ఆమేన్ చెప్పండి. ఆ నేల మీద ఉన్న దరిద్రులను నేను పైకి తీస్తాను, పైకి తీస్తాను. నేల మీదే కదండి, లో మేడల్లో ఆ నేల మీద ఉన్న దరిద్రులను నేను పైకి తీస్తాను. దేవుడు చూడండి, దేవుడి క్యారెక్టర్ ఎలాంటిదో. నేల మీద ఉన్న దరిద్రులను పైకెత్తువాడు. ఇప్పుడు మీరు అడగవచ్చు, పాస్టర్ గారు దరిద్రులందరినీ, పేదవాళ్ళందరినీ ఆయన పైకి తీస్తాడా? నో. ఆ దీన స్థితిలో, ఆ దరిద్ర స్థితిలో, ఆ పేదరికములో ఉన్నవారు దేవుని వైపు ఎవరు చూస్తారో, దేవుని వైపు ఎవరు కనిపెట్టుకుంటారో, దేవుని మీద ఎవరు ఆశపడతారో, దేవుని మీద ఎవరు ఆధారపడతారో, దేవుని మీద ఎవరు ఆనుకుంటారో, దేవునిలో ఎవరు నడుచుకుంటారో అట్టి వారిని మాత్రమే ఆయన పైకి తీస్తాడు. హల్లెలూయా చెప్పండి. దీనికి చక్కని ఉదాహరణ, ఆనాడు ఏలియా కాలములో భయంకరమైన కరువు వస్తే దైవజనుడైన ఏలియాని సారెపతు విధవరాలింటికే పంపించాడు. కానీ ఇంకెవరింటికి పంపలా. ఏ ఇంకా దేశంలో విధవరాళ్ళు లేరా? ఆ దేశం అంతట్లో సారెపతు ఊర్లో ఒక్క విధవరాలే ఉందా? ఇక ఎవరు విధవరాళ్ళు లేరా?
అసలు విధవరాళ్ళు ఎవరు లేరు, ఇంకా చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు. ఒక ఊర్లో విధవరాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక ఊర్లో ఒక ఊర్లో విధవరాళ్ళు ఎంతమంది ఉంటారు? అయితే దేవుని కృప, దేవుని దయ సారెపతు విధవరాలు మీదకి వచ్చింది. కారణం ఏంటంటే ఆమె దేవుణ్ణి వెతికేది, దేవుణ్ణి వెంబడించేది, దేవుని మీద ఆధారపడేది, దేవుడంటే ఇష్టపడేది, దేవుడికి లోబడేది. అందుకే కదా అంతటి కరువులో కూడా దైవజనుడు వచ్చి రొట్టె చేసి పెట్టమన్నప్పుడు ఇక మారు మాట్లాడకుండా రొట్టె చేసి పెట్టిందా లేదా? మాకు లేకుండా మేం బాధపడుతుంటే, ఊరంతా కరువు వచ్చి అల్లాడుతుంటే నువ్వు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఏందే నువ్వు సతాయిస్తున్నావు నువ్వు అనిందా? అసలు అరువు పుట్టని రోజులు, మెతుకు దొరకని రోజులు, కరువు రోజులై అల్లాడిపోతున్న రోజులు. అలాంటి రోజుల్లో దైవజనుడు వాళ్ళ ఇంటికి దేవుడు పంపిస్తే ఆమె లోబడేది, లోబడింది. అందుకనే దరిద్రులందరినీ దేవుడు పైకి తీయడు, దరిద్రులందరినీ ఆయన లేవనెత్తడు. ఎవరైతే దీనస్థితిలో, దరిద్ర స్థితిలో ఎవరైతే దేవుణ్ణి వెంబడిస్తారో, దేవుణ్ణి వెతకతారో, దేవుని మీద ఆధారపడతారో, దేవుని మీద ఆనుకుంటారో, దేవుని వైపు చూస్తారో, దేవుని మీద కనిపెట్టుకుంటారో, అలాంటి దరిద్రులను ఆయన పైకి తీస్తాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అందుకే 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 అక్కడేం రాయబడిందమ్మా? ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. చాలు, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడు, లేవనెత్తుతాడు. దీనస్థితిలో నుండి, దరిద్ర స్థితిలో నుండి నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను పైకి తీస్తాడు, పైకి తీస్తాడు, పైకి తీస్తాడు. ప్రియులారా, దేవుడు మనల్ని పైకి తీయాలండి. మనం ఎంత పెద్ద కొండకు నిచ్చెనలేస్తే నడువులు ఇరగతాయి మనవి. కొండకు నిచ్చెనలేస్తే చెప్పండి నడువులు ఇరగతాయి. దేవుడు పైకి తీస్తే మనం పైకి వస్తాం. పెద్ద పెద్ద ఆలోచనలు కొంతమంది చేస్తూ ఉంటారు. దేవుని అనుగ్రహం లేకపోతే ఏది కూడా మనదే పారదు, పారదు, పారదు. ప్రియులారా, మనల్ని పైకి తీసేది ఎవరు? యేసయ్యా. హల్లెలూయా చెప్పండి. మనల్ని పైకి తీసేది మన దేవుడు. నిన్ను దరిద్ర స్థితిలో ఉన్న నిన్ను లేవనెత్తువాడు దేవుడు.
దరిద్ర స్థితిలో ఉన్న నిన్ను పైకి తీయవాడు దేవుడు. ప్రియులారా, ఆయన మీద ఆధారపడాలి, ఆయన్ని వెంబడించాలి, ఆయన్ని వెతకాలి, ఆయన పరిచర్య చేయాలి, ఆయన పని చేయాలి, ఆయన సంఘములో మనం పరిచర్య చేయాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన్ని కొరకు మనం పరిగెత్తాలి. అలాంటి వారిని చిన్నగా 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 పైకి తీసేస్తాడు, పైకి తీసుకొచ్చేస్తాడు. ఏదో ఒక రూపంలో, ఏదో విధానంలో, ఏదో విధంగా పైకి తీసుకొచ్చేస్తాడు, పైకి తీసుకొచ్చేస్తాడు. హల్లెలూయా, పైకి తీసుకొచ్చేస్తాడు. అందుకనే ఏం రాయబడిందమ్మా? ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడు. ప్రియ సహోదరుడా, నిన్ను లేవనెత్తుతాడు దేవుడు. నమ్ము, నమ్ము, నమ్ము. మేము ఈ వాక్యాలు మేం చెప్తుంటే కొంతమంది చెవుల్లో సైతాన్ని చేరి ఆయన చెప్తున్నాడు నమ్మమాక, ఆయన చెప్తున్నాడు నమ్మమాక, ఆయన చెప్తున్నాడు నమ్మమాక. నువ్వు నమ్మితే దేవుడి మహిమ చూస్తావు. హల్లెలూయా చెప్పండి. నువ్వు నమ్మితే దేవుడి మహిమ చూస్తావు. నమ్మండి, నమ్మండి, నమ్మండి. చెదిరిపోయిన నీ జీవితం, పాడైపోయిన నీ జీవితం, నశించిపోయిన నీ జీవితం, సంతోషం లేని నీ జీవితం, సమృద్ధి లేని నీ జీవితం, అడుగంటిపోయిన నీ జీవితం దేవుడు చిగురింపజేస్తాడు, లేవనెత్తుతాడు. దరిద్రులను లేవనెత్తుతాడు, దరిద్రులను లేవనెత్తుతాడు, దరిద్రులను లేవనెత్తుతాడు. ఆ ఇంకా తర్వాత ఏందమ్మా? రెండో లైన్, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తుతాడు. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తుతాడు, పైకెత్తుతాడు. అంటే పెంట కుప్ప మీద అంటే ఎంత దీనస్థితి చూడండి, ఎంత దీనస్థితి. ఆ స్థితిలో ఉన్న వాళ్ళని దేవుడు పైకి తీసేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యన సోషల్ మీడియా ఫోన్లో ఒకటి వచ్చింది, ఫోన్లో ఫోన్లో ఒకటి వచ్చిందన్న. ఏంటంటే కాగితాలు ఎరుకునేవాళ్ళు, స్క్రాప్ కాగితాలు ఎరుకునేవాళ్ళు, బాటిల్స్, వాటర్ బాటిళ్ళు, ప్లాస్టిక్ కాగితాలు అన్నీ ఏరుకుని అవి అంగళ్ళకేసి బతికేవాళ్ళు. దీన స్థితి, చిన్న గుడిసె, వంగిపోవాల, పట్టకట్టుకుని ఉన్నారు.
విచిత్రం ఏంటంటే ఆ కుటుంబంలో వాళ్ళ కొడుకు గ్రూప్ టూ కొట్టేశాడు. హల్లెలూయా చెప్పండి. గ్రూప్ టూ గ్రూప్ టూ గొప్ప ఉద్యోగాన్ని నా బిడ్డ సాధించాడు. గ్రూప్ టూ అంటే ఎంఆర్ఓ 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 అంతటి స్థాయి ఉద్యోగాన్ని ఆ బిడ్డ సాధించాడు. అప్పుడు ఆ ఆ యొక్క గుడిసె ముందు తల్లి తండ్రి అతను నుంచుని ఏమండి ఫోటో తీశారు. ఏమండి జర్నలిస్టులు, అది మీడియాలో వచ్చింది. ఎందుకంటే జ్ఞానమిచ్చేవాడు యెహోవాయే, తెలివినిచ్చేవాడు యెహోవాయే, బుద్ధినిచ్చేవాడు యెహోవాయే, పైకి తీయవాడు యెహోవాయే, లేవనెత్తవాడు యెహోవాయే. గర్విస్తే పాతాళానికి తొక్కివేయవాడు కూడా యెహోవాయే. అటువంటి స్క్రాప్ ఏరుకునే ఆ కుటుంబంలో వాళ్ళ కొడుకుని దేవుడు ఎంఆర్ఓ చేసేసి, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గ్రూప్ టూ వచ్చేసింది ప్రియులారా. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం ప్రియులారా. తెలివినిచ్చేది, జ్ఞానం ఇచ్చేది, బుద్ధినిచ్చేది యెహోవాయే, యెహోవాయే. మరి ఆ దేవుడికి దూరంగా ఉంటే, ఆ దేవుడికి దూరం దూరంగా దూరం దూరంగా ఉంటే, ఆ దేవుడి సన్నిధికి నువ్వు దూరంగా ఉంటే, ఆ దేవుడి పరిచర్యకి నువ్వు దూరంగా ఉంటే, ఆ దేవుడి పనికి నువ్వు దూరంగా ఉంటే, నీకెలా దేవుడు నిన్ను ఏం ఆశీర్వదిస్తాడు? ఎట్టా ఆశీర్వదిస్తాడు? ఏ విధంగా నిన్ను ఆశీర్వదిస్తాడు? నేల నుండి దరిద్రులను పైకి తీయవాడు, పెంట కుప్ప. అందుకనే వాళ్ళు ఎక్కడంటే అక్కడ ఎక్కడంటే అక్కడ స్క్రాప్ ఏరుకుంటారు వాళ్ళు. అది ఎంత బాగలేని స్థితి అయినా వాళ్ళకి అవన్నీ బల్లా, వాళ్ళకి ఆ ప్లాస్టిక్ కాగితమే కావాలి. అటువంటి పెంట కుప్పల మీద నేను అది చూసినప్పుడు ఈ వాక్యం నాకు నాకు గుర్తొచ్చింది. దేవా, ఎట్టా వీళ్ళని పైకి తీసేవయ్యా, ఇలాంటి వాళ్ళ కుటుంబంలో కొడుకుని ఎంఆర్ఓ చేసావు కదయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, పెంట కుప్పం మీద నుంచి బీదలను పైకి తీయవాడు, లేవనెత్తవాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని మీద ఆధారపడాలా, దేవుణ్ణి ఆనుకోవాలా, దేవుణ్ణి వెంబడించాలా. దేవుణ్ణి వెనకేస్తే వెనకబడిపోతాం, దేవుణ్ణి ముందు పెడితే ముందుకు పోతాం. గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి వెనకేస్తే వెనకబడిపోతాం, వెనకబడిపోతాం. ఆ మధ్యన ఒక ఆమెకి దేవుడు, అయ్యా నేను ఎట్ట బతకాలయ్యా, అయ్యా నేను ఎట్ట బతకాలయ్యా, నలుగురు బిడ్డలయ్యా, ఎట్ట బతకాలయ్యా, ఎట్ట బతకాలంటే దేవుడంట ఒక మంచి పశువునిచ్చాడంట. పశువు పశువునిచ్చాడు.
శుద్ధంగా దాన్ని మేపుకుంటుంటే అది చక్కగా అది మంచిగా అది సూడిదయ్యి మంచి బిడ్డను కానీ పాలిస్తా ఉందంట, పాలిస్తా ఉంది. చక్కగా కుటుంబం ఏమండి, ఇటు భర్త తెచ్చే ఆ కూలి, ఈమె యొక్క పశువు వల్ల వచ్చే ఆదాయంతో బాగా బతుకుతా ఉంది, బాగా బతుకుతుంది, బాగా బతుకుతుంది. అప్పుడు చిన్నగా చిన్నగా వాళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క పాల డబ్బులన్నీ కూడా దాచిపెట్టి దాచిపెట్టి దేవుని ఆశీర్వాదంతో ఈ ఈ పాలు అది ముగిచ్చే లోపల ఇంకొక మంచి సూడి సూడి దాన్ని మళ్ళీ ఇంకో దాన్ని వాళ్ళు తెచ్చేశారు. ఇది ముగిచ్చే లోపల అది దాన్ని తెచ్చారు, అది కనేసింది, మళ్ళీ పాలు మళ్ళీ పాలు మళ్ళీ పాలు వస్తా ఉన్నాయి. కుటుంబం ఆశీర్వదించబడతా ఉంది. కుటుంబం ఆశీర్వదించబడుతున్న క్రమంలో ఆమె ఏం చేసిందంటే చిన్నగా దేవుడికి దూరం అవుతా ఉంది, దూరం అవుతుంది. ఏంటంటే తీరిక లేదు, తీరిక లేదు, తీరిక లేదు, సమయం లేదు, సమయం లేదు. అసలు ఎన్ని ఇచ్చింది ఆయనని మర్చిపోయింది మహాతల్లి. చిన్నగా చిన్నగా దూరం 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 దేవునికి దూరం అవుతా ఉంది. డబ్బు డబ్బు వచ్చేస్తా ఉంది, డబ్బులు వస్తా ఉన్నాయి. అందరూ కూడా అబ్బా నువ్వు ఎట్టుండేదని ఎట్టయినావమ్మా, అబ్బా అబ్బా అంటున్నారు. ఈమె అన్ని విని బాగా ఇదైపోయి దేవుడికి దేవుడికి దూరం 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 అవుతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ క్రమంలో దైవజనుడు వచ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. ఏమ్మా, ఎంత ఎంత భక్తిగా ఉండేదానివి, ఎంత విశ్వాసంగా ఉండేదానివి, ఎంత బాగుండేదానివి, ఎందుకు ఇట్ట అయిపోయినావంటే ఉలుకులే పలుకులేదు, మైండే మారిపోయింది ఆమెకి. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతకాలానికి ఏమైందంటే ఆమె యొక్క పశువు, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి పొలం వెళ్ళి దాన్ని కా దాన్ని మేత తింటున్నప్పుడు పాము కరిచి ఒకటి చచ్చిపోయింది. ప్రియులారా, పాము కరిసి ఒకటి చనిపోయింది. ఆ తర్వాత మరొక పశువు ఏమండి, అది అది ఇంకా ఒట్టిదైపోయింది ప్రియులారా. దానికి ఎన్నిసార్లు క్రాసింగ్ చేసి చేపిస్తున్నా అది సూటిది అవడంలే, ఒట్టిదైపోయింది, ఒట్టిదైపోయింది. దాన్ని ఏం చేయలేక దాన్ని ఏమంటే కట్టిక వాళ్ళకి దాన్ని అమ్మేశారు ప్రియులారా. అప్పుడు ఆ తర్వాత ఆమె చాలా బాధపడింది, బాధపడింది. ఒకసారి మందిరానికి వచ్చి కన్నీరు గార్చి ఏడ్చుకుంటా ఉంది, ఏడ్చుకుంటా ఉంది. ఏమ్మా ఏమైంది, ఏమైంది, ఏమైందంటే, అయ్యా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు సమృద్ధినిచ్చాడు, దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, కానీ దేవుడికి దూరం అయిపోతే దేవుడు అన్ని లేకుండా చేసాడు. మళ్ళీ నాకు మొదటి స్థితి కంటే ఘోరంగా అయిపోయినాను, ఇప్పుడు మొదటి స్థితి కంటే ఘోరంగా అయిపోయినాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని అందుకనే ఆయన మీద ఆధారపడితే పైకి తీస్తాడు, గర్విస్తే తొక్కి తొక్కి వేస్తాడు, తొక్కి వేస్తాడు.
ఆయన మీద ఆధారపడితే పైకి తీస్తాడు, పైకి తీస్తాడు, పైకి తీస్తాడు. అందుకే నేల నుండి దరిద్రులను, నేల నుండి దరిద్రులను లేవనెత్తవాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకి తీయవాడు. దేవుడు నిన్ను నన్ను పైకి తీస్తాడు ప్రియులరా. ఈరోజు మన పరిచర్యని పైకి తీసాడా లేదా? పైకి తీసాడా లేదా? చాలా భేద స్థితిలో, దీన స్థితిలో, చాలా భేద సంఘాలు. మనకి ఎంత ఆదాయం వస్తుందండి, ఎన్ని వనరులు ఉన్నాయి మనకి. కానీ ఈరోజు నెల్లూరు మహానగరంలో అంత పెద్ద మీటింగ్స్ పెట్టి వెయ్యి మందికి భోజనాలు పెట్టే కృపని దేవుడు మనకి ఇచ్చాడు. పైకి తీశాడు, లేవనెత్తాడు, మన పరిచర్యని లేవనెత్తాడు ప్రియులరా. ఆయన మీద ఆధారపడితే ఆయన ఏమైనా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరొక మాట చూసుకుందాం మనం ప్రియులారా. తొంభై రెండో కీర్తన ఐదో వచనం, తొంభై రెండో కీర్తన ఐదో వచనం, ఐదో వచనం. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు. ఎస్, ఐదో వచనంలో ఉంది, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, ఎంత దొడ్డవి. దొడ్డవి అంటే అర్థమైంది, ఎంత పెద్దవి, ఎంత బిగ్గర్, ఎంత పెద్దవి. దొడ్డవి అంటే పెద్దవి. అంటే దేవుడు పెద్ద పెద్ద కార్యాలు మనకి చేస్తాడు, పెద్ద పెద్ద కార్యాలు ఆయన చేస్తాడు ప్రియులారా. ఆనాడు దావీదును అడ్డం పెట్టుకుని గొల్యాతును సంహరించి దేవుడు పెద్ద కార్యం ఆయన చేశాడు. ఆనాడు మోషేను అడ్డం పెట్టుకుని ఎర్ర సముద్రం చీల్చి పెద్ద కార్యం ఆయన చేశాడు. దానియేలును అడ్డం పెట్టుకుని సింహాల నోళ్లను మూసి పెద్ద కార్యం ఆయన చేశాడు. మన దేవుడు పెద్ద పెద్ద కార్యాలు బాబు, మన దేవుడు పెద్ద పెద్ద కార్యాలు చేస్తాడు. చిన్న చిన్న కార్యాలు కాదు, పెద్ద పెద్ద కార్యాలు చేస్తాడు. నువ్వు దేవుణ్ణి నమ్ము, విశ్వసించు, దేవుని మీద ఆధారపడు, దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి వెతుకు, దేవుణ్ణి ప్రేమించు. భక్తి ముసుగు వేసుకొని భక్తిహీనురాలుగా ఉండొద్దు. భక్తి ముసుగు వేసుకొని భక్తిహీనుడుగా ఉండొద్దు. యథార్థమైన భక్తి నువ్వు చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే ఇక్కడ ఏముందంటే, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, ఎంత పెద్దవి. పెద్ద పెద్ద కార్యాలు ఆయన చేస్తాడు.
అందుకనే యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, ఎంత పెద్దవి. ఆ కిందే ఉంది, నీ ఆలోచనలు అతి గంభీరములు. ఆయన ఆలోచనలంట చెప్పండి అతి గంభీరమైనవంటండి, లోతైనవి. ఆయన ఆలోచనలు అతి గంభీరములు. నీ పక్షంగా, నా పక్షంగా, మనందరి పక్షంగా దేవుని ఆలోచనలు అతి గంభీరములు. గొప్ప గొప్ప ఆలోచనలు ఆయన నీ మీద కలిగి ఉంటే నువ్వేందో, నీ కథ ఏందో, నీ వ్యవహారం ఏందో ఆయనకు అర్థం కావటంలో, ఎవరికి అర్థం కావటంలో. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీ మీద బలమైన ఆలోచనలు, నా బిడ్డను నేను ఇంకా ఇలా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని దేవుడు నీ నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఆయన పెట్టుకుంటే నువ్వు ఇంకా ఇంకా వెనక్కి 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 వెనక వెనకపోతుంటే ఆయన ఏం చేస్తాడు నీకు? ఇప్పుడు మీ బిడ్డ పట్ల, ఒరే నీ మీద అమ్మ నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ మీ నాయన నేను పెట్టుకున్నాం, ఈ ఏం మార్కులమ్మ నీకా అంటారనరా? ఏందమ్మా నీ మీద మీ నాయన ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడో, నువ్వు మంచి ఇదికి వస్తావంటే ఈ మార్కులు వచ్చిందమ్మా నీకు అని చెప్పి ఆ తల్లి అడుగుతుంది. దేవుడు కూడా నీ మీద ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఆయన పెట్టుకుంటే నువ్వు ఇంకా వెనక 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 వెనకపోతే దేవుడు నిన్నేం హెచ్చిస్తాడా, ఏం ఆశీర్వదిస్తాడా? ఆయన ఆలోచనలు అతి గంభీరములు, అతి గంభీరములు. అటువంటి ఆలోచనలు నీ మీద కలిగి ఉన్నాడు. అయితే పశుప్రాయులంట, ఏమో కింద చదువు, పశుప్రాయులు, ఆ పశుప్రాయులు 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 అంటే ఏంటి? పశువు మనస్తత్వం కలిగిన వాళ్ళు. పశువు ఏం చేస్తుంది? అటు పోద్ది, ఏ ఇటు అన్నావు అనుకో మళ్ళీ అటు పోయి మళ్ళీ ఇటు పోద్ది. అంటే చెప్పినంతసేపే, అదిలిచ్చినంతసేపే, మళ్ళీ అట్టే పోద్ది. అదిలిచ్చినంతసేపే, చెప్పినంతసేపే, గ్రహించుకోదు, గ్రహించుకోదు. అందుకే పశుప్రాయులు వాటిని గ్రహించరు. అందుకే ఆ మాట రాయబడింది అక్కడ, పశుప్రాయులు వాటిని గ్రహించరు, గ్రహించరు. ఇంకేముంది? అవివేకులు వాటిని వివేచింపరు. అవివేకులు వాటిని ఏం చేయరంట? వివేచింప. అవివేకులు అంటే వివేచన లేని వాళ్ళు. మీకు తెలుసా? ఫస్ట్ తెలివి, దానికంటే మించింది జ్ఞానం, దానికంటే మించింది వివేచన. అంటే హై క్వాలిటీ అనమాట. ఫస్ట్ తెలివి, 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 తెలివి కంటే మించింది జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. దానికంటే మించింది వివేచన, వివేచన, వివేచన.
ఆ వివేచన లేని వాళ్ళు వివేచింపలేరు. What is what గ్రహించుకోలేరు, వివేచింపలేరు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను లేవదీస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, పైకి తీస్తాడు. నేల మీద నుంచి, దీన స్థితిలో నుంచి, పెంట కుప్ప స్థితిలో నుంచి దేవుడు నిన్ను పైకి తీస్తాడు, పైకి తీస్తాడు. అయితే నువ్వు ఆయన మీద ఆధారపడాలి, ఆయన ఆయన మీద నువ్వు ఆనుకోవాలి, ఆయన వెంబడించాలి, ఆయన వెతకాలి, ఆయన పరిచర్య చేయాలి, ఆయన పని చేయాలి, ఆయన ప్రేమించాలి. ఈ విధంగా నువ్వు నువ్వు చేయగలిగితే దేవుడు నిన్ను ఆశ్చర్యరీతిగా పైకి తీస్తాడు. ఇవన్నీ మనం చేయకుండా కొండకు నిచ్చెనలేసి ఆలోచనలు వేస్తే నడుములు ఎరగతీ తప్ప వేరే ప్రయోజనము ఉండదు ప్రియులారా, ఉండదు ప్రియులారా. ఈ సమయంలో ఈ యొక్క మాటలు వింటున్న మీరు చాలా మందికి మేము ఎంత చెప్పినా అర్థం కావడంలే, ఎంత చెప్పినా అర్థం కావడంలే, చాలా మందికి అర్థం కావడంలే. ఎందోలే పాస్టర్ గారు ఆయన చెప్పుకుంటున్నాడు అనుకుంటున్నారు. సైతానుడు ఏ రూపంలో మీ ఇళ్లలోకి వస్తాడు మీకు తెలుసా? ఏ రూపంలో వస్తాడు మీకు తెలుసా? ఏ విధంగా వస్తాడో మీకు తెలుసా? సైతానుడు మీ ఇళ్లలోకి వచ్చిన తర్వాత అమ్మ అయ్యా కుయ్య మొర్ర అన్న ప్రయోజనమో లేదు. అందుకనే దైవజనుడు చెప్పినట్టు విని లోబడి దేవుని సంఘాన్ని, సేవను ప్రేమించి ఎప్పుడు నువ్వు దేవునిలో ఉంటే దేవుణ్ణి ఆశీర్వదిస్తాడు. అందుకనే ప్రియులారా, దైవజనులమైన మా మాట మీరు పెడచెవిని పెట్టొద్దండి. ప్రార్థనకు రావాలి, మందిరానికి రావాలి, దేవునిలో ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని ప్రేమించాలి, దేవుడికి ఇవ్వాల్సిన కానుకలు ఆయనకి ఇచ్చుకోవాలి, దేవునికి ఇష్టంగా బతకాలి, కంచె వేసుకోవాలి. ప్రభు కాపుదల మీకుంటది. ఏమి లేకుండా ఏమి లేకుండా ఎట్టంటట్టుంటే అపవాది అపవాది ఏ రూపములో జొరబడతాడు మీకు తెలీదు, తెలీదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, మందిరాన్ని క్రమంగా రండి. శుక్రవారం జరిగే సాయంకాలం ఏడు గంటలకి విజ్ఞాపనకి అందరు రండి. పగలంతా వ్యాపారానికి వెళ్ళండి, పనులకు వెళ్ళండి. వారానికి ఒకసారి ప్రార్థనకు రాలేరా? మందిరంలోకి వచ్చి ప్రార్థన మీరు చెయ్యొద్దా? మీ బిడ్డల కోసం, మీ కుటుంబం కోసం ప్రార్థన చేయొద్దా? దేవుణ్ణి వేడుకోవద్దా? కంచె వేసుకోవద్దా?
చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం అండి? కాబట్టి పైకెత్తేది ఆయన, లేవనెత్తేది ఆయన, బలపరిచేది ఆయన. ఆయనకు అనుకూలంగా ఆయనకిష్టలుగా బతకమని నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థన చేసుకుందాం. దయగల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, పేరు పేరును మీరు దీవించండి. అవునయ్యా, నేల నుండి దరిద్రులను పైకెత్తువాడివే, పెంట కుప్పల మీద ఉన్న బీదలను లేవనెత్తువాడివే, నీ కార్యములెంత దొడ్డవి అయ్యా. మీ కనికరం చూపించండి, బిడ్డలందరినీ నేను బలపరచండి, మీ సన్నిధితో నింపండి. నీ మాటకి, నీ దైవజనుడి మాటకి మేము లోబడి భయభక్తులుగా జీవిస్తూ నీ మీద ఆధారపడి నీకిష్టలుగా బతికే కృపిమ్మని, మమ్మల్ని అందరినీ లేవనెత్తమని, పరిచర్యను ఇంకా లేవనెత్తమని స్తోత్రం మీకు చెప్పుకుంటూ యేసు నామంలో వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.